Legacy Telugu Stories, పిల్లల నీతి కథలు. మెళుకువ. కూరగాయల ధరలు మండిపోతున్నాయి, ఈ వ్యాపారం చేయడం కష్టమే అంటూ కూలబడిపోయాడు కూరగాయలు అమ్మే సూరయ్య. నువ్వు అలా అంటే ఎలా? అలవాటు పడిన వ్యాపారం తెలివిగా మసలుకొని అమ్మకాలు కొనసాగించడమే మంచిది. కొత్త వ్యాపారం అయితే అలవాటు పడేంత వరకు దినదిన గండమే అంటూ భర్తను ప్రోత్సహించింది భార్య రత్నం. నువ్వు అలా అంటున్నావు గాని గంట నుంచి కిలో 40 కిలో 40 అంటున్నా కొనేవారి సంఖ్య అంతంత మాత్రంగానే ఉంది ఉసూరుమంటూ చెప్పాడు సూరయ్య. కొద్దిసేపు నువ్వు విశ్రాంతి తీసుకో, నేను అమ్మి పెడతా ఈ కూరగాయలు అంటూ భరోసా ఇచ్చింది రత్నం. సూరయ్య నిద్రపోయాడు. గంట పోయాక లేచి చూశాడు. కూరగాయలన్నీ అమ్ముడుపోయాయి. నష్టానికి అమ్మేశావా అనుమానంగా అడిగాడు. లేదు, నువ్వు చెప్పిన రేటుకే అమ్మాను. పావు కేజీ 10 అని అరిచాను. 40 రూపాయల దగ్గర 10 రూపాయలు తక్కువగా అనిపించడంతో బరువు విషయం మరిచి కావలసినన్ని కొన్నారు. అసలు విషయం చెప్పింది రత్నం. భార్య తెలివికి మెచ్చుకుని ఆ రోజు నుంచి భార్య చెప్పిన మెలకువతో వ్యాపారం చేస్తూ నిశ్చింతగా ఉన్నాడు సూరయ్య.